R S S నిషేధించడం అనేది నెహ్రూ వల్ల కాలేదు, ఇందిరాగాంధీ వల్ల కాలేదు, ఇక రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళ వల్ల ఏమవుతుంది? ఇప్పుడు అదే విషయాన్ని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి హొసబల్లే దత్తాత్రేయ గారు అయితే స్పష్టం చేశారు. ఆయన నిన్న విలేకరులతో మాట్లాడుతూ, ఎవరో ఒకరి చపల చిత్త పనికిరాని ఆలోచనలతోటి ఖర్గే ఏకీభవించి పనికిరాని వ్యాఖ్యలు చేసే బదులు దాని చరిత్ర తెలుసుకోవాలి. ఇప్పుడే కాదు, ఇప్పుడు కర్ణాటక హైకోర్టు మాత్రమే కాదు, ఇంతకుముందు సుప్రీంకోర్టులు, మిగతా హైకోర్టులు ఎన్నో దీని మీద స్టేలు విధించే ఎన్నో తీర్పులు చెప్పాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ ప్రతిరోజు దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి సంస్థ, ఈ దేశానికి కావలసినటువంటి సంస్థ, ఈ దేశంలో ఉండాల్సినటువంటి సంస్థ, ఈ దేశ యువతని దిశానిర్దేశంలో నడిపించాల్సినటువంటి సంస్థ. ఈ సంస్థని మీరు ఏదో నిషేధించేస్తాం, దీనివల్లే బీజేపీ గెలుస్తోంది అంటూ మీరు పనికిరాని మాట్లాడుతూ ఆ చపల చిత్త ఆలోచనలతో, పనికిరాని ఆలోచనలతో మీరు మాట్లాడకండి. ముఖ్యంగా రాహుల్ గాంధీని నువ్వు ఫాలో అవ్వు. రాహుల్ గాంధీ విధానాలు ఈ దేశానికి పనికిరావు. రాహుల్ గాంధీ సిద్ధాంతాలు లేదా కాంగ్రెస్ సిద్ధాంతాలు ఈ దేశానికి, ఈ జాతీయ భావజాలానికి పనికిరావు కాబట్టే వాళ్ళని పక్కన పడేస్తున్నారు. మళ్ళీ నీకు వయసు అయ్యింది, నీకు ఎంతో అనుభవం ఉంది, ఎన్నో చూసావు కాబట్టి మాట్లాడేటప్పుడు అలాగే చెప్పేటప్పుడు కొన్ని ఆచితూచి వ్యవహరించాలి ఖర్గే అంటూ ఈరోజు ప్రధాన కార్యదర్శి హొసబలే గారు అయితే ఇచ్చి పడేశారు ఖర్గేకి. మరి ఖర్గేకి ఇచ్చి పడేసినా మరి రాహుల్ గాంధీ లాగే మాట్లాడుతాడు తప్ప అంతకు మించి మాట్లాడితే మాత్రం ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు కదా. ఎందుకంటే కర్ణాటకలో డీకే శివకుమార్ గారు ఆర్ఎస్ఎస్ గురించి మంచిగా చెప్తేనే గట్టిగా వాయించేసింది అధిష్టానం. ఎవరికి తెలియకుండానే ఆ డీకే శివకుమార్కి అయితే ఖర్గే ఇచ్చాడు, అలాగే మిగతా వాళ్ళు కూడా ఇచ్చారు గట్టిగా. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ గురించి ఒకవైపు రాహుల్ గాంధీ దాన్ని నిషేధించాలని చేస్తుంటే, రాష్ట్రంలోనే ఒక ప్రధాన నేతగా, రెండోది సీఎం తర్వాత అంతటి స్థాయి నేతగా ఉన్నటువంటి డీకే శివకుమార్ లాంటి వ్యక్తి మాట్లాడితే మళ్ళీ అది రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మారుతుంది కాబట్టి, పైగా కర్ణాటకలో దాన్ని ఇప్పుడు రెండో పాకిస్తాన్ గా చేయాలని చూస్తున్నారు కదా, అలాంటి కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ గురించి ఎలా నువ్వు మంచిగా మాట్లాడతావు అంటూ డీకే శివకుమార్ కూడా ఇచ్చారు లోపైకారికంగా. అలాంటిది ఇప్పుడు ఖర్గే లాంటోడు రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడతాడు. వీళ్ళకి జాతీయ భావజాలం ఉందో లేదో పక్కన పెడితే కాంగ్రెస్ కి ఎలాగో లేదు, కానీ వీళ్ళకి జాతీయ భావజాలం ఉన్నా కాంగ్రెస్ సిద్ధాంతాలతోనే మాట్లాడాలి, లేకపోతే వీళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు. అందుకు ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడతారు. ఇప్పుడు కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ నిషేధించాలని చూశారు. అంటే నిషేధించడం అంటే ఏదైనా కార్యక్రమం చేస్తే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలంట. అలా తీసుకుంటే వాళ్ళు అనుమతిస్తే చేసుకోవాలి, లేకపోతే లేదు. దాని గురించి హైకోర్టులో ఒక వ్యక్తి సవాల్ చేస్తే దెబ్బకి గట్టిగా ఇచ్చింది, మీరు దాన్ని స్టే విధిస్తున్నాం మేము, అది అనుమతి ఇవ్వాలా లేదా మేము చూసుకుంటాంలే, మీకెందుకు, మీరెందుకు మధ్యలో దూరుతున్నారు అన్న విధంగా ప్రభుత్వానికి గట్టిగానే ఇచ్చింది కర్ణాటక హైకోర్టు.